హలో అండి, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఒక వన్ వీక్ గ్యాప్ వచ్చింది కదా వీడియో పెట్టడానికి. మేము జర్మనీ వచ్చేసామని చెప్పాను కదా లాస్ట్ వీడియోలోనే. సో వచ్చిన తర్వాత కొంచెం మాకు ఇక్కడ సెట్ అవ్వడానికి కూడా టైం పడుతుంది అనమాట, ఈ వెదర్కి అండ్ కొంచెం హోమ్ సిక్ ఇదంతా ఉంటుంది. So now we're back again. ఇంకా లాస్ట్ ప్యాకింగ్ అని చెప్పాలి జర్మనీ ప్రయాణానికి. ఇంకా అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాము. ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేశాను నేను వ్లాగ్, మీరు చూశారు కదా, అది మార్నింగ్ సెవెన్కి అలా అనమాట. ఇది వచ్చేసి టెన్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి ఇంకా బయటకి ఏదో కొంచెం పని ఉంటే వెళ్ళి వచ్చి ఇంకా లాస్ట్ ప్యాకింగ్ అనమాట. చెప్పాలంటే లాస్ట్ మినిట్ వరకు కూడా ఏదో ఒక ప్యాకింగ్ ఏదో ఒకటి ప్యాక్ చేస్తానే ఉంటాం, అసలు నెవర్ ఎండింగ్ అనమాట దానికి. అండ్ మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో అసలు ఎలా ప్యాక్ చేసుకోవాలి ఏంటి చెప్తాను ఈ వీడియోలో అని చెప్పి. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది కా ఇవి కార్టూన్ బాక్సెస్ అనమాట. మనకు అమెజాన్లో దొరుకుతాయి కార్టూన్ బాక్సెస్ అండ్ ప్లాస్టర్స్ దొరుకుతాయి మనకి ప్యాకింగ్ చేసేవి. అండ్ ర్యాపర్ కూడా దొరుకుతుంది, ప్లాస్టిక్ ర్యాపరు. బేసిక్గా ఏంటంటే ఇలాంటి కార్టూన్ బాక్సెస్లో తీసుకెళ్తే మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ప్లాస్టిక్ దాంతో మ్యాండేటరీగా ర్యాప్ చేసుకోవాలి, లేకపోతే అవి పగిలిపోతాయి అనమాట. అలా అలా చేస్తేనే ఎయిర్లైన్స్ వాళ్ళు అలో చేస్తారు. అండ్ ఈచ్ ర్యాపర్కి మాకు last time six hundred rupees తీసుకున్నారు. మాకేమనిపించిందంటే అది చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. అండ్ వాడు ఎక్కువ రౌండ్స్ కూడా ఏం వేయడు, ఓన్లీ త్రీ ఫోర్ రౌండ్స్ వేస్తాడు అంతే. మాకైతే అమెజాన్లో కొనుక్కొని మనమే ప్యాక్ చేసుకోవడం బెటర్ అనిపించి బెటర్ అనిపించి లాస్ట్ టైము అండ్ ఇప్పుడు మేమే ప్యాక్ చేసుకుంటున్నాం ఇలాగ ర్యాపర్స్తో కూడా. అండ్ యా, ఇప్పుడు అసలు కార్టూన్ బాక్సెస్లో ఏం ప్యాక్ చేసుకోవాలి, ఎలా ప్యాక్ చేసుకోవాలి అండ్ ట్రాలీస్లో ఏం ప్యాక్ చేసుకోవాలో చెప్తాను. బేసిక్గా మనం ఇండియా వస్తే మనకి చాలా మటుకు క్లాత్స్ క్లాత్స్తో పాటు మనకి గ్రాసరీస్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్, పికిల్స్ అన్నీ ఉంటాయి తీసుకెళ్ళడానికి. మనం అన్నీ కలిపి ప్యాక్ చేయడం అనేది చాలా బ్లండర్ మిస్టేక్ అనమాట. మేము ఎప్పుడో టూ థౌజండ్ నైన్టీన్లోనో ఎయిటీన్లోనో ఒకసారి అలా తీసుకొస్తే పికిల్ పగిలిపోయి, డ్రెస్సెస్ కంటి అండ్ పప్పు ఒక ప్యాకెట్ ప్యాకెట్లోది పగిలిపోయి ట్రాలీ నిండా అయిపోయి మాకైతే చాలా చిరాగ్గా అనిపించింది అనమాట. ఇంకా అప్పటి నుంచి మేము ఇదే ఫాలో అవుతున్నాము. అండ్ మనం అన్నీ కలిపి ట్రాలీలో పెట్టలేము. ఒకవేళ అలా పెట్టినా కూడా మనం ట్రాలీలో లాస్ట్ జిప్పు టైట్ అయ్యేంత వరకు కూడా ఫిల్ చేయలేము మనం. ఎందుకంటే అలా ఫిల్ చేస్తే అండ్ జిప్పు టైట్ అయిపోయి ఎక్కడ ఫెయిల్ అవుతుందో అని చెప్పి ఖచ్చితంగా కొంచెం గ్యాప్ వదిలేస్తాను ట్రాలీలో. అలా గ్యాప్ వదిలేయడం వల్ల ప్రాబ్లం ఏంటంటే ఎయిర్లైన్స్ వాళ్ళు ఏంటంటే మన లగేజ్ని అంతా చాలా రఫ్ అండ్ టఫ్గా హ్యాండిల్ చేస్తారనమాట. సో దానివల్ల ఏంటంటే ట్రాలీలో అలా కొంచెం గ్యాప్ ఉండడం వల్ల ఆ లోపలన్నీ పగిలిపోయి అటు ఇటు చల్లా చెదరైపోతాయి అన్నమాట. కానీ కార్టూన్స్తో ఆ ప్రాబ్లం ఉండదు. మనం ఏ ఈ కార్టూన్స్ కార్టూన్స్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఎలాగో ర్యాప్ చేస్తాం, చాలా టైట్గా ప్యాకేజ్ చేస్తాం కాబట్టి అండ్ దీనికి జిప్ ఫెయిల్ అవ్వడం అదంతా ఏం ఉండదు. లోపల ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ కూడా ఫిల్ చేసుకోవచ్చు మీరు. సో అది అడ్వాంటేజ్ అనమాట. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే నేను ముందే ప్లాన్ చేసుకుంటా. అసలు నేను జర్మనీ వెళ్ళిన తర్వాత నాకు మ్యాండేటరీగా ఫస్ట్ ఏ బాక్స్ ఓపెన్ చేసుకోవాలో ఆ బాక్స్లో మటుకు నాకు ఎమర్జెన్సీ థింగ్స్ పెట్టుకుంటా. అండ్ రిమైనింగ్ వాటిలో ఏంటంటే నాకు కొంచెం లేట్గా ఒక నెక్స్ట్ వన్ మంత్ టూ మంత్స్లో కావాల్సినవి అందులో అట్లా నెక్స్ట్ నాకు వన్ ఇయర్కి సరిపడా కావాల్సినవి ఏంటంటే లేట్గా ఓపెన్ చేసేవి సపరేట్గా పెట్టుకుంటా. అలా ఆహ్, ఇన్ that way మీరు ఒక బ్యా మీకు ఎమర్జెన్సీ కావాల్సిన బాక్స్ ఓపెన్ చేసేసుకొని, రిమైనింగ్ బాక్సెస్ మీరు ఎలా తీసుకెళ్తారో అలానే ఉంచేసేసుకోవచ్చు. కావాలంటే మీరు చెక్ చేసుకోవడానికి జస్ట్ ఓపెన్ చేసి ఒకసారి చూసుకొని మళ్ళీ అలానే ఉంచేసేసి, మీరు ఎప్పుడైతే కావాలో అలా అప్పుడు ఆ థింగ్స్ అన్నీ తీసుకొని యూజ్ చేసుకోవచ్చనమాట. అంతేకాని అన్నీ తీసి బయట పెట్టాల్సిన పని లేదు బాక్సెస్‌లోవి. తీసుకెళ్ళిన బాక్సెస్ అలానే ఉంచేసుకోవచ్చు. అది కూడా వన్ ఆఫ్ the advantage అనమాట. సో, మేమైతే ఎలా ప్యాక్ చేసుకుంటామంటే ఆహ్, క్లాత్స్‌కి సంబంధించినవి, లేకపోతే ఏవైనా కడాయి కానీ, ఈసారి నేను దోస ప్యాను, కడాయి ఇవన్నీ తీసుకెళ్ళాను. అలాంటివి కానీ, లేకపోతే ఇంకా మీ జనరల్ థింగ్స్ అనమాట. కుకింగ్ ఐటెమ్స్ కాకుండా జనరల్ థింగ్స్ అన్నీ కూడా మీరు ట్రాలీలో పెట్టేసుకోవచ్చు. అండ్ ఇంకా మీ బట్టలు ఏవైనా మిగిలితే, ఇంకా కొన్ని థింగ్స్ ఏవైనా మిగిలితే అవి కూడా వీటిలో ఏసేసి ప్యాక్ చేయొచ్చు. దీనిలో పగలడం అనేది చాలా రేర్‌గా జరుగుతుంది. అంటిల్ అన్ అంటిల్ అండ్ అన్‌లెస్ మీరు కనుక ప్యాకింగ్ సరిగ్గా చేయకపోతే మేబీ ఆ కేసెస్‌లో పగిలే ఛాన్స్ ఉంటది. కానీ, కానీ మీరు మంచిగా కనుక ప్యాక్ చేసుకుంటే అవి పగల అసలు రేర్, చాలా రేర్ అనమాట. ఇప్పటివరకు ఒక్కసారి కూడా మాకు అసలు అది ఎక్స్‌పీరియన్స్ అవ్వలేదు మేము. సో, ట్రాలీస్‌లో ఏంటంటే మీ బట్టలు జనరల్ థింగ్స్ పెట్టుకొని, కుకింగ్ ఐటెమ్స్ మాత్రం ఈ కార్టూన్స్‌లో పెట్టుకొని, పికిల్స్ ఇంకా గ్రాసరీస్ అన్నీ ఇందులో పెట్టుకొని, ఇంకా గ్యాప్ ఉంటే మీ మిగిలిన క్లాత్స్ కూడా పెట్టుకోవచ్చు అందులో. So, in that way we planned అనమాట. అండ్ ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ బాక్సెస్ మీద మన అడ్రస్ అండ్ మన పేరు రాయడం బెటర్ అనమాట. అండ్ ఏదైనా ఒక సింబల్ ఫోర్ సైడ్స్ ఒక సింబల్ వేసుకోవడం బెటర్. ఎందుకంటే మీరు అక్కడ బెల్ట్ దగ్గర మళ్ళీ లగేజ్ పికప్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఆ పేరు కనిపించకపోతే మళ్ళీ బాక్స్ అంతా మోసి తిప్పి చూసుకోవాలి. అలా కాకుండా ఏదైనా ఒక సింబల్ అలా వేసుకున్నట్టయితే నాలుగు వైపులా మీరు చూసుకొని తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటదన్నమాట. So, this is our luggage. మా ముగ్గురు రాక్షసులు చూడండి ఆరు బయట పోయి ఆడుకుంటున్నారు. సరే ఇంకా ఆడుకోండి లాస్ట్ డే అని చెప్పి మేము కూడా వదిలేసామన్నమాట. సో, మేము బిజీగా ఉంటే వీళ్ళు మాత్రం బయట ఆడుకుంటూ ఉన్నారు సరదాగా. సో, ఈవినింగ్ అయిపోయింది, ఇంకా మేము రెడీ అయిపోయామన్నమాట. లాస్ట్ షాపింగ్ మళ్ళీ సిక్స్ సిక్స్కి అలా వెళ్ళొచ్చామని తెలుసా మీకు అసలు. లాస్ట్ మినిట్ వరకు కూడా ఏదో ఒకటి షాపింగ్ ఉంటానే ఉంటుంది. సో, ఇంకా మేము బయటికి వెళ్తే మా చెల్లి అండ్ మా అన్నయ్య వాళ్ళ పాప వాళ్ళే రెడీ చేశారనమాట పిల్లల్ని. ఇంకా మేము ఇంటికి వచ్చి మేము కూడా రెడీ అయిపోయి ఇలా మేము ఒక పక్క రెడీ అవుతుంటే, మా కోసం కారు వచ్చి వెయిట్ చేస్తుంటే, హైదరాబాద్ వెళ్ళడానికి ఫ్లైట్ ఎక్కడానికి నా లోపల ఏదో తెలియని ఆవేదన, అసలు భయం, బాధ అసలు చెప్పలేనన్నమాట. ఆ రోజు మైండ్ అంతా మైండ్లో ఉండదు అసలు. ఇంకా ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ అసలు. నాకైతే ఫ్లైట్ ఎక్కి జర్మనీ వచ్చేంత వరకు కూడా ఇంకా నాకు అసలు కల్లాగే అనిపించింది. అప్పుడే వచ్చేసామా జర్మనీకి, హాలిడేస్ ఇట్లే అయిపోయాయి అసలు. చాలా ఈసారి చాలా షార్ట్ టైం ఉన్నాం. లాస్ట్ టైం అయితే ఫార్టీ డేస్ ఉన్నాం, అంతకుముందు ఫైవ్ మంత్స్ ఉన్నాం ధృవాంశ్ చిన్నప్పుడు, అంతకుముందు ఫార్టీ డేస్ ఉన్నాము. సో అలా వచ్చి ఇలా వచ్చి ఈసారి అయితే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నట్టుగా అనిపించింది నాకు. అసలు హాలిడేస్ సరిపోలేదు ఇండియాలో. మెయిన్ సంక్రాంతి అండి, మేము ఎవ్రీ ఇయర్ వచ్చి ఎంజాయ్ చేసే ఫెస్టివల్ ఏది అంటే సంక్రాంతి అనమాట. సంక్రాంతి మాకు చాలా పెద్ద ఫెస్టివల్ అసలు మా ఏరియాలో అయితే, ఆంధ్ర సైడు. అండ్ అది చాలా మిస్ అయ్యాను అనమాట నేను. అది ఆ పండగకి ఉండలేకపోతున్నానని చెప్పి నా లోపల చాలా బాధ అనిపించింది. అండ్ ఇక్కడ సమయాన్ని నిద్రకొచ్చాడు, ఏడుస్తున్నాడు అనమాట ఒక పక్క. ఇంకా బాబాయ్ నిద్రపుచ్చుదాము, ఇంకా మేలుకొని ఉంటే మేము వచ్చేటప్పుడు ఏడుస్తా అని చెప్పి నిద్రపుచ్చుతున్నాడు అనమాట.
ఇంకా డిన్నర్ చేస్తున్నాం ఇక్కడ. ఈసారి కూడా ఫార్టీ డేస్ ఉన్నాం మేము. అయినా సరే అయినా సరే ఎందుకో నాకు అసలు ఈసారి హాలిడేస్ చాలా చాలా షార్ట్ టైం ఎందుకు అనిపించాయంటే మెయిన్ సంక్రాంతికి ఉండకపోవడం. మేము ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి ఉంటాం అనమాట అక్కడ. బట్ ఈసారి మా హౌస్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల అండ్ మా ప్రెజెన్స్ ఇక్కడ ఉండాలన్నమాట January first week, December last week ఆ టైంలో, దానివల్ల మేము ఇక్కడ ఇక్కడికి రావాల్సి వచ్చింది. లేకపోతే సంక్రాంతి వరకు అక్కడే ఉండేవాళ్ళం. ధృవాంష్ కానీ తాత వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకోరా అంటే చూడండి ఎంత స్టైల్గా పెడుతున్నాడో. అలా కాదురా పెట్టేదంటే ఇప్పుడు మంచిగా పెట్టాడు. లేకపోతే ఫస్ట్ ఎలా పెట్టాడంటే ఏదో పెద్ద స్టైలిష్గా, నాకేదో చిరంజీవి ఒక మూవీలో దండం పెడతాడు కదా, ఒక చేత్తో నమస్కారం చేస్తాడు కదా, అలా అనిపించింది అనమాట వాడి స్టైల్ చూసారు కదా. అండ్ ఇక్కడ ఏంటంటే Germany లో జర్మన్ పాస్పోర్ట్ అడుగుతుంటే చూపిస్తున్నాం అనమాట మా అన్నయ్యను బాబాయ్ వాళ్ళు ఎలా ఉంటుందని చెప్పి. లాస్ట్ ఎమోషనల్ మూమెంట్స్ అండి ఇవి. ఇంకా రోజు నాకు ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ చాలా ఎమోషనల్గా అనిపించింది అసలు. రోజు ఇండియాలో ఉన్నప్పుడు ధృవాంశ సమయాను ఎర్లీ మార్నింగ్ లేచి మా అమ్మని, మా అత్తయ్యని, మా నాన్న లేపేది వాళ్ళే అనమాట. లేవండి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయండి, మాకు పొద్దున్నే ఆకలేస్తుందని వాళ్ళే అసలు వాళ్ళని లేపేది. అసలు నాకు అసలు అంటే ఆ రోజు చాలా ఎమోషనల్గా అనిపించింది. నాకు మెయిన్ ఎమోషనల్గా అనిపించింది పిల్లల కంటే కూడా మా పేరెంట్స్ అండ్ అత్తయ్య వల్ల. ఎందుకంటే వాళ్ళు చాలా మిస్ అవుతారు పాపం. మేము జర్మనీ వస్తే ఇంకా మళ్ళీ మళ్ళీ వాళ్ళ ముగ్గురే అయిపోతారనమాట. నాకు అది చాలా బాధ అనిపించింది. పాపం వాళ్ళు కూడా కొన్ని రోజులు ఆ బాధ ఉంటుంది. అండ్ పిల్లలు కూడా సంస్కృతి అండ్ ధృవాంశ్ ధృవాంశ్ అయితే కారులో ఎక్కిన తర్వాత కూడా, ఫ్లైట్ ఎక్కిన తర్వాత కూడా ఏడ్చాడు చాలాసేపు. ధృవాంశు కారులో కూర్చొని ఏడ్చుకుంటూ అమ్మ నాయనమ్మ ఇడ్లీ దోశ అంటున్నాడు అనమాట. రోజు మా అత్తయ్య ఇంట్లో కుకింగ్ డ్యూటీ అనమాట. సో ఇంకా మా అత్తయ్యే కదా బ్రేక్ఫాస్ట్ చేసేది. అమ్మ నాయనమ్మ ఇడ్లీ దోశ ఎలాగమ్మా అని అడుగుతున్నాడు అనమాట వాడు. మా ఇంట్లో ఏంటంటే సంస్కృతి ఒక్కతే అనమాట లేట్గా లేచేది. ఎర్లీ బర్డ్స్ అనమాట అసలు. ధృవాంశ్ అని సమయాన్ని ఎర్లీ మార్నింగ్ లేచి మా అత్తయ్యని, మా నాన్నని, మా అమ్మని ముగ్గురిని లేపేవాళ్ళు. లేపి ఇంక మేము లేట్గా లేచేవాళ్ళం. వాళ్ళ ముగ్గురే చూసుకొని పిల్లల్ని సరదాగా వాకింగ్కి తీసుకెళ్ళి వాళ్ళ పనులు చేసుకుంటూ వాళ్ళ పనుల్లో ఇన్వాల్వ్ చేసుకొని వాళ్ళని చాలా సరదాగా గడి గడిపేవాళ్ళు వాళ్ళు అసలు టైం అంతా కూడా. క్రితాంష్ గాడైతే ఎంత చాలు అయ్యాడంటే అసలు ముద్దు పెట్టుకుంటే అస్సలు ముద్దు పెట్టుకోనివ్వనండి అసలు అటు ఇటు తిరుగుతూ ఉంటాడనమాట. అండ్ ఇంకా నన్ను కొంతమంది ఇన్స్టాలో అడుగుతున్నారనమాట, అక్క ఆంటీ అంతా ఓకేనా, టూ ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు బాగున్నారు, ఇప్పుడు కొంచెం సన్నగా అయిపోయారు, వీక్గా కనిపిస్తున్నారు అని. అంతా ఓకేనండి. మా అమ్మకి ఏంటంటే టూ ఇయర్స్ బ్యాక్ డయాబెటిక్ వచ్చింది, డయాబెటీస్ వచ్చిందనమాట. సో అప్పటి నుంచి తను వెయిట్ బాగా డ్రాప్ అయ్యారు ర్యాపిడ్గా. బట్ మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించాము, నేను తీసుకెళ్ళి చూపించాను. షుగర్ అంతా కంట్రోల్లో ఉంటుంది, బట్ అయినా సరే చాలా సన్నగా అయిపోయిందనమాట. బేసిక్గా ప్రాబ్లం ఏంటంటే షుగర్ వస్తే మనం మంచి హై ప్రోటీన్ ఫుడ్, కార్బ్స్ తగ్గించి తినాలి. బట్ వీళ్ళకి అవన్నీ తెలియదు అనమాట. మేము అప్పటికీ చెప్తాము ఇలా తినండి అలా తినండి అని. ఇప్పుడు చాలా బెటర్, అసలు వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైలే ఫాలో అవుతున్నారు. అయినా సరే ఒకసారి షుగర్ వచ్చిందంటే ఏంటంటే చాలామంది అలా ర్యాపిడ్ వెయిట్ డ్రాప్ అవుతారనమాట.
సరే వద్దులే. నాయనమ్మోళ్ళు వెనకాల ఆటోలో వస్తున్నారా చూసా?
సీన్ తాగుతున్నారు.
అక్కడ సీన్ తాత కూడా వస్తున్నారు చూడు వెనకాల సీన్ సీన్ తాత.
ఒరేయ్ ఒరేయ్ గుండుగాడు ఏడవకూడదు, నేను వస్తున్నాగా.
ఇంకా ఆపేసి
ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
నెల రోజులు పాపం మంచిగా అలవాటు అయింది ఇక్కడ.
నెలైంది,
నలభై రోజులు
మూడో తారీఖు వస్తే నెల,
ఇంకా చెప్పలే.
రెండు మూడో తారీఖు వస్తే రెండు నెలలు అంటే యాభై
ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
చాలురా.
రోజులు లైన్లో.
సో ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చేసాం మేము. యాక్చువల్గా నాన్న వచ్చాడు అనమాట మమ్మల్ని డ్రాప్ చేయడానికి అని చెప్పి. నాన్న ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళేటప్పుడు నాకు నేను నాన్నని మిస్ అయిన దానికంటే కూడా వాళ్ళు పిల్లల్ని మిస్ అవుతారు అన్న బాధే నాలో ఎక్కువ ఉందన్నమాట. చాలాసేపు అసలు నేను ఇంకెక్కువసేపు వీడియో షూట్ చేయలేదు, కానీ నాన్నైతే వాళ్ళిద్దరి దగ్గర చాలాసేపు ముద్దు పెట్టించుకొని హగ్ చేయించుకొని, అక్కడ ఇండియాలో ఉన్నప్పుడు ఏంటంటే ధృవాంశ సరదాగా ఇలా బుగ్గలు ఇలా పిండుతూ నాన్న వాళ్ళయి ఏదో కామన్ డైలాగ్ ఒకటి కొట్టేవాడు అనమాట. ఆ డైలాగ్ చెప్పించుకొని అసలు ఏది ఏది ధృవాంశ్ మళ్ళీ ఒకసారి అన్నానా మళ్ళీ ఒకసారి అన్నానా అని చెప్పి చాలా సార్లు అని అనిపించుకున్నాడు ఆ డైలాగ్. అసలు నాకు అప్పుడు చాలా బాధ అనిపించింది.
నువ్వు ఎయిర్పోర్ట్ దిగుతా మనం తెంచుకోవాలి మరి ఎట్లా సంస్కృతి గుండుగాడు గుండుగాడు మరి నేను పోతాను మరి మనకు పోయాను మరి అయినా గుండుగాడు గుండుగాడు ఇంటికాడ
ధ్రువాంశమ్మ ఒక్కసారి అంటారు.
బయలుదేరు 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 బయలుదేరు.
<laughs>
జర్నీ అసలు ఎంత స్మూత్గా అయిందంటే మాది వెళ్ళేటప్పుడు అంత స్మూత్గా అయింది, వచ్చేటప్పుడు కూడా అంతే స్మూత్గా అయిందనమాట. వచ్చేటప్పుడు ఏంటంటే బేసిక్గా క్రిస్మస్ హాలిడేస్కి ఏంటంటే ఈ వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వెళ్ళే వాళ్ళే ఎక్కువ ఉంటారు, ఇండియా నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు తక్కువ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే హాఫ్ ఆఫ్ the flight మొత్తం ఖాళీగానే ఉందండి ఫ్లైట్ అంతా కూడా. అసలు వెనకాల సీట్లన్నీ ఖాళీ ఉండడం వల్ల ఏంటంటే చాలామంది వెళ్ళి వెనకాల సీట్స్లో వరుసగా బెడ్ మీద పడుకున్నట్టు పడుకున్నారనమాట. సంస్కృతి ధృవాంశ్ కూడా అలానే పడుకున్నారు. బట్ మేము ఏంటంటే వీళ్ళ దగ్గర కాపలాగా పడుకో కూర్చొని ఉండాలి కాబట్టి కూర్చొని పడుకోవాల్సి వచ్చిందనమాట. సంస్కృతి ధృవాంశు రాత్రి డిన్నర్ చేసి పడుకున్న వాళ్ళు అర్లీ మార్నింగ్ ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్లో ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్కి ముందు లేచారనమాట వాళ్ళు. అప్పటి వరకు కూడా అసలు ఎంత డీప్ స్లీప్ అంటే అంటే ఫస్ట్ ఎవర్ బెస్ట్ ట్రావెల్ అని చెప్పాలన్నమాట మాకు అసలు. అంటే ఇంతకు ముందు కూడా బాగానే ఉండేది మాది, ఎప్పుడు పిల్లలు చిరాకు చేయడం అది అలా ఉండేది కాదు అసలు, బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. బట్ ఈసారి అయితే అసలు ట్రావెల్ చేసినట్టుగానే అనిపించలేదన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేను ఫ్లైట్ ఎక్కడి వరకు వచ్చిందో చూపిస్తున్నాను మీకు. అండ్ టర్కీ వరకు వచ్చిందనమాట. అండ్ ఇంకా టూ are three countries దాటితే ఇంకా జర్మనీ వచ్చేస్తుంది. అరే నేను అసలు నైట్ పడుకున్నప్పుడు వీడియో తీసి చూపిద్దాం అనుకున్నా, అందరు వెనకాల సీట్స్లో ఖాళీగా ఉన్నాయని చెప్పి. కానీ ఇది జర్మన్ ఫ్లైట్ అవ్వడం వల్ల ఏమో తెలియదు కానీ అసలు మొత్తం డిమ్ లైట్సే అండి ఫ్లైట్ అంతా కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ లైట్స్ అనమాట ఫుడ్ తినేటప్పుడు. జనరల్గా మేము లాస్ట్ టైము విస్తారాలో వచ్చాము. విస్తారాలో వచ్చినప్పుడు చాలా అసలు మంచి బ్రైట్ లైట్స్ వేశారనమాట, మంచిగా కనిపించేది అసలు. నేను ఇంకా లైట్స్ వేస్తారేమో, మంచిగా వీడియో తీద్దాము చూపిద్దాము, ఫ్లై సీట్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయని చెప్పి అనుకున్నా. కానీ మొత్తం డిమ్ లైట్సే అనమాట. ఇలా వెళ్తున్నప్పుడు వీడియో తీయడానికి ఏంటంటే అందరూ అవేగా చూస్తున్నారు కదా, నేను అందరినీ ఇలా చూ వీడియో షూట్ చేయలేను కదా, అట్లీస్ట్ పడుకున్నప్పుడు తీద్దాం అనుకున్నా నేను. పడుకున్నప్పుడు అయితే గబ్బు చీకటి అసలు ఫ్లైట్ అంతా ఏం కనిపించలేదు. సరే అని చెప్పి ఇంక నేనేం తీయలేదు. ఇంకా వీళ్ళు మార్నింగ్ లేచి మంచిగా ఎంజాయ్ చేశారు, కొంతసేపు గేమ్స్ ఆడుకున్నారు. బ్రేక్ఫాస్ట్ అనమాట అర్లీ మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది యాక్చువల్గా. మాకు ఆమ్లెట్ ఇంకా చికెన్ సాసేజ్ స్పినాచ్ది స్పినాచ్ ఏదో ఇచ్చాడనమాట. ఇంకా బ్రెడ్ ఫ్రూట్ సాలెడ్ అన్నీ ఇచ్చాడు. చాలా బాగుంది బ్రేక్ఫాస్ట్ యాక్చువల్గా. మేము ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మాకు బ్రే ఫుడ్ అంతా నచ్చలేదు, యావరేజ్గా అనిపించింది. కానీ ఇప్పుడు మాకు చాలా బాగా నచ్చింది. సో ఫైనల్లీ ఫ్రాంక్ఫర్ట్లో ల్యాండ్ అయిపోయాం మేము. ప్రతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఏంటంటే నెంబర్ ఆఫ్ బెల్ట్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక చూస్తున్నారు కదా రౌండ్గా, అది బెల్ట్ అనమాట. ఒక్కొక్క బెల్ట్కి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. సో అసలు ఆ బెల్ట్ ఎందుకంటే లగేజ్ పికప్ కోసం. మీ ఎయిర్లైన్స్ని బట్టి ఏ నెంబర్ బెల్ట్ దగ్గరికి వెళ్ళాలో, వెళ్ళి పికప్ చేసుకోవాలో ఒక డిస్ప్లేలో ఇస్తాడనమాట. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మాది లుఫ్తాన్సా ఫ్లైట్, లుఫ్తాన్సా ఫ్లైట్ ఈ నెంబర్ సో అండ్ సో number ఈ ఏ నెంబర్ బెల్ట్ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకోవాలో డిస్ప్లే దగ్గర ఉంటుంది. సో అలా మీరు ఆ బెల్ట్ దగ్గరికి వెళ్ళి లగేజ్ పికప్ చేసుకోవాలన్నమాట. డొమెస్టిక్ ఎయిర్లైన్స్ అయితే నాకు ఐడియా లేదు అలా ఇలా బెల్ట్స్ ఉంటాయా లేదా అని చెప్పి. బట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో అయితే కంపల్సరీగా ఇలా బెల్ట్స్ ఉంటాయన్నమాట. మీరు ఆ బెల్ట్ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకోవాలి లగేజ్ని. అండ్ రవీంద్రాను ధృవాంశు టాయిలెట్కి వెళ్ళారు, మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట.
సో ప్రదీప్ వస్తున్నాడు మమ్మల్ని ఎయిర్పోర్ట్కి పికప్ చేసుకోవడానికి. వాళ్ళు Germany వస్తున్నారు అన్న బాధ ఒక పక్క ఉంటే, వాళ్ళు బాబాయిని మీట్ అవుతున్నారనే హ్యాపీనెస్ ఇంకో పక్క ఉందన్నమాట. ప్రదీప్ని కలిసి చాలా రోజులు అవుతుంది కదా, వాళ్ళు వావ్ బాబాయిని కలుస్తున్నాం మేము, బాబాయిని చూస్తున్నామని ఆ హ్యాపీనెస్తోనే ఉన్నారనమాట ఫ్లైట్ అంతా కూడా. బయట వెదర్ ఫ్రీజింగ్ అండి అసలు. వాటర్ బాటిల్ కనుక పెడితే టెన్ మినిట్స్లో గడ్డగట్టిపోద్ది, అంత టెంపర్ అంత చల్లగా ఉందన్నమాట. నాకు Germany రావటానికి భయం వేసేది మెయిన్ రీజన్ దీనికే అనమాట. వింటర్లో చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది వెదర్ అసలు, చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది. కార్ ఎక్కి ఇంకా హీటర్ ఆన్ చేసుకున్న తర్వాత అమ్మయ్య రిలాక్స్ అయ్యి పడుకున్నాం అనమాట కొంతసేపు. అండ్ ఇంటికైతే వచ్చేసాము. ఆ రోజు నైట్ ప్రదీప్ వాళ్ళ ఇంట్లో ఉండి నెక్స్ట్ డే నైట్ వచ్చామన్నమాట మా ఇంటికి. నెక్స్ట్ డే నైట్ కూడా కాదు, టూ డేస్ తర్వాత. చూసారు కదా మీరు లగేజ్ బాక్సెస్ అయితే ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా ఇంటికి వచ్చాయి. ఎలా ట్రాన్స్పోర్ట్ చేసామో అక్కడ అలా ఇంటికి వచ్చాయి. అండ్ ఇంటికి వచ్చి మా ఇల్లు చూసుకున్న తర్వాత అమ్మయ్య ప్రశాంతంగా అనిపించింది. నేను వెళ్ళేటప్పుడే ఇల్లంతా నీట్ అండ్ క్లీన్గా పెట్టుకొని వెళ్తా అనమాట. వచ్చాక నాకు చాలా ఈజీగా ఉండడానికి. అండ్ ఎరికా వాళ్ళు ఏంటంటే ఎవ్రీ వన్ వీక్ టూ వీక్స్కి అలా వచ్చి కొంచెం వెంటిలేట్ చేసి ప్లాంట్స్కి నీళ్లు పోసి అలా వెళ్తారనమాట. ఎందుకంటే Germany లో వెంటిలేషన్ is very important అండి. కంప్లీట్గా ఓపెన్ చేసి కూడా వెళ్ళకూడదు మేము వెళ్ళేటప్పుడు. కొంచెం వెంటిలేషన్ మధ్య మధ్యలో వెంటిలేషన్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఎరికా వచ్చి మధ్యలో మా నైబరు విండోస్ కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఓపెన్ చేసి వెళ్ళేదన్నమాట ఎవ్రీ వన్ వీక్ అలా. సో I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అండ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please don't forget to like, comment and share అండి. Thank you for watching. We will see us in the next video. Bye bye.